TV7 news కి స్వాగతం. కడప జిల్లా ఎర్రగుంట్ల మున్సిపాలిటీ వలసపల్లె గ్రామంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి విప్లవాత్మక నిర్ణయాలు తీసుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించే విధంగా ముందుకు వెళ్తూ 100 రోజుల పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ 100 రోజులలో ప్రజలకు కూటమి ప్రభుత్వం చేసిన మేలును ప్రజల వద్దకే వెళ్లి వివరించే విధంగా కూటమి ప్రభుత్వం చేపట్టిన ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో భాగంగా ఎర్రగుంట్ల మండలం వలసపల్లె గ్రామంలో జమ్మలమడుగు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి భూపేష్ రెడ్డితో కలిసి పాల్గొన్న జనసేన పార్టీ కోఆర్డినేటర్ దేరంగుల జగదీష్. ఈ సందర్భంగా దేరంగుల జగదీష్ మాట్లాడుతూ కేవలం 100 రోజుల్లోనే కూటమి ప్రభుత్వం అభివృద్ధి వైపు దూసుకుపోతుందని, కేంద్ర సహాయంతో కూటమి ప్రభుత్వం కేవలం 100 రోజుల్లోనే దాదాపుగా 2000 కోట్ల రూపాయలను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి శాఖ అయినటువంటి పంచాయతీరాజ్ శాఖకు విడుదల చేయడం జరిగిందని, ఇందులో భాగంగా వలసపల్లె గ్రామ పంచాయతీకి దాదాపు 18 లక్షల రూపాయలు శాంక్షన్ అయ్యాయని, అలాగే 2047 సంవత్సరం నాటికి మనం స్వాతంత్రం సాధించి 100 సంవత్సరాలు పూర్తవుతుందని, అప్పటికల్లా మన ఆంధ్రప్రదేశ్ దేశంలోని అభివృద్ధి చెందిన రాష్ట్రాలలో మన రాష్ట్రం ముందంజలో ఉండే విధంగా ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలోని తెలుగుదేశం బీజేపీ మండల ఇన్ఛార్జీలు, నాయకులు, జనసేన కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొనడం జరిగింది.
100 రోజులు పూర్తయిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం ద్వారా ఈరోజు మీ ముందరికి మేము రావాల్సింది ఇది రావడం జరిగింది. ముఖ్యంగా ఈ 100 రోజుల్లో మన ప్రభుత్వం ఏం సాధించిందో మీకు కులంకుశంగా మన మేడం గారు, సార్ గారు అందుకు తెలియజేయడం జరిగింది. అలాగే వీటితో పాటు మన కేంద్ర సహాయంతో, అలాగే రాష్ట్ర ప్రభుత్వంలో మన నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మనకు ఉపాధి హామీ పనులకు కూడా వచ్చేసి ఈ 100 రోజుల్లోనే 4,500 కోట్ల రూపాయలను కూడా మన రాష్ట్ర ప్రభుత్వానికి విడుదల చేయడం జరిగింది. అలాగే మన రాష్ట్రంలో గల 13,326 గ్రామ పంచాయతీల్లో కూడా ఒకటేసారి గ్రామ సభలు నిర్వహించి మన రాష్ట్ర ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో వరల్డ్ రికార్డు కూడా సాధించడం జరిగింది. వీటిలో పాటు రీసెంట్ గా మనకు కేంద్ర ప్రభుత్వ సహకారంతో దాదాపు 2,000 కోట్ల రూపాయలు కూడా మనకు పంచాయతీరాజ్ శాఖ కూడా విడుదలైన జరిగింది. అలాగే మన ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారి సహాయంతో కూడా మనకు రీసెంట్ గా మార్నింగ్ కూడా భూపేశ్ రెడ్డి అన్న గారు తెలియజేశారు. దాదాపు 30 కోట్లు మనకు మన నియోజకవర్గానికి పంచాయతీరాజ్ శాఖకు శాంక్షన్ చేయించారంట. వాటిలో ప్రస్తుతానికి వచ్చేసి ఫేజ్ 1 లో వచ్చేసి 16 కోట్ల రూపాయలు కూడా వచ్చేసి మనకు విడుదలైన జరిగింది. ఈ విలేజ్ సార్, ఈ విలేజ్కి ఎన్ని శాంక్షన్, వలసపల్లి విలేజ్కి ఎన్ని శాంక్షన్ అయ్యాయి సార్ డబ్బులు?
అలాగే ఇప్పుడు విడుదల చేసిన డబ్బులో కూడా ఈ వలసపల్లె గ్రామానికి కూడా 18.5 లక్షల రూపాయలు కూడా విడుదలయ్యింది ఇప్పుడు సీసీ రోడ్లకు. ఇప్పుడు రీసెంట్ గా ఏ విధంగా అయితే గ్రామ సభ మీకు నిర్వహించారో, ప్రతి సంవత్సరం కూడా 4 గ్రామ సభలు నిర్వహిస్తారు. ఆ గ్రామ సభల్లో మీరే గ్రామ ప్రజలే కూర్చొని మీకు ఏ సమస్యలు అయితే ఉన్నాయో చర్చించుకొని ఏదైతే ఏ పరిధికి అయితే అవసరం ఉంటుందో ఆ పనికి కూడా మీరు ఉపయోగించుకోవాలని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు మనకైతే విజన్ ఏదైతే చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టారో 2047 కల్లా మనకు స్వతంత్ర దినోత్సవం వచ్చేసి 100 సంవత్సరాలు పూర్తవుతుంది. కాబట్టి ఆ 100 సంవత్సరాల కల్లా వచ్చేసి మనం ఏదైతే విజన్ అనుకున్నామో అది మనం సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.